నమస్తే అండి. పాకిస్తాన్ భారత్తో గొడవ పెట్టుకోవడం వలన వాళ్ళకంత ధైర్యం వచ్చిందా, లేదా పాకిస్తాన్ వాళ్ళ చేష్టల వలన ఉడికి వాళ్ళకి అంత ధైర్యం వచ్చిందా అంటే, పాకిస్తాన్లో బెలూచిస్తాన్ రెబల్స్ వాళ్ళు స్వతంత్రులుగా ఇంతకు ముందు ప్రకటించుకున్నారు. దాని మీద అల్లర్లు, అటాక్స్ ఇట్లాంటి పాకిస్తాన్ పైన చేయటం ఇంత ధైర్యం ఎలా వచ్చింది, లేదంటే భారతే చేయిస్తుందా అన్నటువంటిది తెలియదు. కానీ బెలూచ్ రెబల్స్ వరుస అటాకులతో చెలరేగిపోతున్నారు ఇప్పుడు పాక్పై. అయితే తాజాగా ఒక కీలకమైన అడుగు కూడా పడింది. ఒక పట్టణాన్ని స్వాధీనం చేసుకున్నారు వాళ్ళు ఈ అటాక్స్లో. మరో పట్టణం వైపు అడుగులు వేస్తున్నారు వాళ్ళు. పాకిస్తాన్ సైనికులు శిబిరాలలో పహారా కాస్తుంటారు. ఆ కాస్తున్నటువంటి ఆ ప్రాంతాల్లో అక్కడి నుంచి ఒక టీముని సరిహద్దు ప్రాంతాలకు ఇప్పుడు పంపించేశారు. ఆ ప్రదేశంలో మొత్తంగా చూసుకుంటే ఒక 1000 మంది వరకు కూడా అక్కడ ఆ బార్డర్లో ఉండాల్సినటువంటి పరిస్థితి ఉండాలి. అయితే సైనికులు ఉండే చోట 100 మంది, 150, 200 మంది ఉంటున్నారు. అందులో కొంతమందిని బెలూచ్ రెబల్స్ బంధించారు. మరి కొంతమంది వీరి అటాక్స్ భరించలేక భయపడి పరుగులు తీసినటువంటి పరిస్థితి. అయితే ఈ సందర్భంలో గత 2-3 రోజుల్లో 150 మంది దాకా చనిపోయారు. ఇప్పుడు బెలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ BLA, కానీ పాకిస్తాన్ దృష్టిలో వాళ్ళు బెలూచిస్తాన్ తిరుగుబాటుదారులు లేదంటే తీవ్రవాదులు అయి ఉండొచ్చు అనేటటువంటి విధంగా వాళ్ళు తాజాగా తుర్పుత్, దుక్కి రెండు ప్రాంతాల్లో దాడులు చేశారు. కాన్వాయ్తో ఆర్మీ వెహికల్స్ తోటి పాకిస్తాన్ సైనికులు ఈ బెలూచ్ రెబల్స్ పైన దాడి చేయటం కోసం అటు ఇటుగా తిరుగుతూ ఉంటారు. అయితే ఆ వెహికల్స్ ముందు వెళ్తుంటే పెద్ద వెహికల్స్ వెనకతలు వెళ్తుంటే ఈ వెహికల్స్ వరుస పెట్టి వెళ్తుంటే ఇట్లాంటి కాన్వాయ్ వెహికల్స్ మీదే వాళ్ళు దాడి చేశారు, అటాక్ చేశారు. ఈ అటాక్లో 22 మంది పాక్ సైనికులు స్పాట్లో అక్కడికక్కడే మరణించారు. 30 మంది దాకా తీవ్రంగా గాయపడ్డారు. ఆ సమయంలో 6 ఈ BLA Baloch liberation ఆర్గనైజేషన్కి చెందినటువంటి వారు కూడా ఈ అటాక్లో 6 మరణించారు. అదే ప్రాంతానికి అవతల వైపు ఉన్నటువంటి దుక్కి ప్రాంతానికి అవతల వైపు ఉన్నటువంటి ప్రాంతాల్లో తీవ్ర ఘర్షణలు, అటాక్స్ జరుగుతున్నాయి. మరికొన్ని పట్టణాలను స్వాధీనం చేసుకునేటటువంటి దిశగా బెలూచ్ రిబల్స్ ఆర్మీ అటాక్స్ చేస్తుంది. ఇప్పుడు మరి బెలూచ్లో కొంత ప్రాంతం స్వతంత్రమా లేదా మొత్తం స్వతంత్రమా అన్నది తెలియాలి. కానీ ఇంకో పక్కన చూస్తుంటే ఖైబర్ పఖ్తూన్లు వీరు ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతంలో తెహరీకి తాలిబాన్ అక్కడ అటాక్ చేస్తుంది. మరోవైపు దానివలన అక్కడ ఉన్నటువంటి పాక్ సైన్యానికి కునుకు లేకుండా చేస్తుంది. మనకి భారత్కి నిద్ర లేకుండా చేయాలన్నటువంటి పాకిస్తాను కుయుక్తికి ఇప్పుడు వాళ్ళ దేశంలోని వాళ్ళకే నిద్ర లేకుండా చేసేటటువంటి పరిస్థితి ఈ బెలూచీలో వచ్చింది. నమస్తే.